Praise the lord. అందరికీ EBENEZER అనే కార్యక్రమం ద్వారా దేవాతి దేవుడు మరి చక్కటి అవకాశాన్ని నాకు ఇచ్చి ఉంటుండగా దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు చెల్లునుగాక. మరి ఈ సమయంలో దేవుడు మన కొరకు చక్కటి మాటలు సిద్ధపరిచి ఉంటుండగా ఒక్కసారి మనం పరిశుద్ధ గ్రంథాన్ని చూద్దాము. తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము మొదటి వచనము, అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చును. హల్లెలూయా. ఎంత చక్కటి మాట ఇక్కడ వ్రాయబడి ఉంది కదా, అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చును అని. మరి అంత్య దినములు అని ఎలాగ మనం గుర్తించగలము? ఇది దేవుని రాకడ అని మనం ఎలా గుర్తించగలము అని అంటే, దేవుని రాకడకు సూచనలు ఎన్నో ప్రభువు మరి చెప్పి ఉన్నారు కదా. మత్తయి సువార్తలో ఇరవై నాలుగో అధ్యాయంలో ప్రభువు సెలవిస్తున్నారు, భూకంపములు కలుగును, కరువు కలుగును, మరి అనేకుల ప్రేమ చల్లారును అనేసి మరి ఎన్నో భయంకరమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. మరి అనేక దేశాల్లో భూకంపాలు మరి జరుగుతున్నట్టు మనం వింటున్నాము. అలాగే మరి యుద్ధాల గురించి చూస్తూ ఉన్నాము, మనం వింటా ఉన్నాము. ఎన్నో న్యూస్లు చూసినప్పుడు యుద్ధాల గురించి వినబడతా ఉంది. మరి ఎన్నో భయంకరమైనటువంటి వార్తలు మనం చూస్తూ ఉన్నాము. మరి అనేకుల ప్రేమ చల్లారుతుంది అని ప్రభు సెలవిస్తున్నారు. ఈ కాలంలో మనం చూసినట్లయితే ప్రేమ ఆప్యాయతలు కూడా చాలా తగ్గిపోయి ఉన్నవి. కాబట్టి ఇవన్నీ మనం చూస్తున్నప్పుడు వినరానటువంటి ఎన్నో సంఘటనలు మనం వింటా ఉన్నాము. కాబట్టి ఇవన్నీ మనం చూస్తున్నాము, వింటున్నాము. న్యూస్లో ఏది చూసినప్పటికీ భయంకరమైనటువంటి మరి సమాచారాన్ని మనం వింటా ఉన్నాం కదా. ఇవన్నీ వింటున్నాము అని అంటే దేవుని యొక్క రాకడ చాలా సమీపంలో ఉందని ప్రభు మనకు ముందే సెలవిచ్చారు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి మనం ఏం చేయాలంటే మెలకువ కలిగి ప్రార్థించమంటున్నారు ప్రభు. దేవునితో మనం సహవాసము చేసినట్లయితే, ప్రార్థన జీవితం మనం కలిగి ఉన్నట్లయితే మరి ఎన్నో అపాయాలు తప్పించబడతాయి. అంతేకాదు కానీ అనేకుల కొరకు మనం ప్రార్థించే వారిగా ఉండాలి. ఎన్నో ఆత్మలు నశించిపోతూ ఉన్నాయి కాబట్టి నశించు ఆత్మల కొరకు మనం ప్రార్థన చేయాలి. మరి వచ్చే రోజులన్నీ చాలా భయంకరమైనటువంటి రోజులు కాబట్టి మరి దేవుడు మనకేం చెప్తున్నారంటే సమయము పోనీయక సద్వినియోగము చేసుకోమని ప్రభు సెలవిస్తూ ఉన్నారు కదా. ఎందుకనంటే సాతాను, అపవాది అయిన సాతాను గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుతూ తిరుగులాడుచున్నాడు. కాబట్టి మరి ఎలాగ మనము రక్షించుకోగలము అని అంటే దేవుడు మాత్రమే రక్షించగలడు. ప్రార్థన మరి యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించు అని మరి దేవుని యొక్క మాటలు సెలవిస్తున్నాయి కదా. కాబట్టి భయభక్తులు కలిగి, ప్రార్థన జీవితం కలిగి, సహవాసం కలిగి, సంఘ సహవాసము, వ్యక్తిగత ప్రార్థన, ఇంట్లో కలిసి కుటుంబ ఆరాధన, ఇలాగ మనం ప్రార్థన చేసుకుంటూ ఉన్నట్లయితే మరి ఎన్నో అపాయాల నుండి తప్పించబడతాము. అంతేకాదు మరి దేవుని యొక్క రాకడలో మనము ఎత్తబడే వారిగా ఉంటాం ప్రియులారా. నిజమే కదా, సమయం చాలా కొంచెంగా ఉంది కాబట్టి మనం ఏం చేయాలంటే మెలకువ కలిగి ప్రార్థించే వారిగా ఉండాలి. మనం ఎక్కువగా దేవునితో సమయం గడిపే వారిగా ఉండాలి. ఎక్కువగా సువార్త ప్రకటించే వారిగా ఉండాలి అని ప్రభు సెలవిస్తున్నారు కదా. ఈరోజు దేవుడు మరి మాటల ద్వారా మనల్ని హెచ్చరిస్తూ ఉంటుండగా దేవుని మాటలు మరి నా కొరకే అని విశ్వసించినట్లయితే ఏకీభవించు ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనాలయ్యా. అవును తండ్రి, అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చును అంటున్నావు తండ్రి. అపాయకరమైన కాలంలో మేము ఉంటున్నాము దేవా. ఎటు చూసినా భయంకరమైనటువంటి సంఘటనలు చూస్తున్నామయ్యా. ఎటు విన్నా కూడా ప్రభువా, న్యూస్ విన్నా కానీ ఏది చూసినా కానీ భయంకరమైనటువంటి వార్తలు వింటున్నాము. ఎంతో అపాయకరమైన కాలంలో ప్రభువా, ప్రేమలు చల్లారిపోనంటున్నావు తండ్రి. అవునయ్యా, ఆప్యాయతలు ఉండవు ప్రభువా. అనేకుల ప్రేమ చల్లారిపోతుంది నాయన. ఎక్కడ చూసినా స్వార్థంగా జీవిస్తున్నారయ్యా. ఇలాంటి ప్రభువా నాయన దినములలో మేము జీవిస్తుంటుండగా నా తండ్రి, ప్రార్థన జీవితం కలిగి భయభక్తులు కలిగి తండ్రి మరి ఎక్కువగా నీతో సహవాసం కలిగి జీవించే కృపను మా అందరికీ మీరు అనుగ్రహించండి అయ్యా. ఇదిగో ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి బిడ్డతో మీరు మాట్లాడుతున్నారు నాయన. అవును తండ్రి నాయన, సమయము పోనీయక సద్వినియోగం చేసుకోమంటున్నావు దేవా. రెప్పపాటున ప్రభువా నాయన నువ్వు రానయ్యున్న దేవుడవు ప్రభువా అయ్యా, సిద్ధంగా ఉండమంటున్నావు దేవా. అవును తండ్రి, ప్రతిరోజు వాక్యము, ప్రార్థన, సహవాసము, సంఘ సహవాసము తండ్రి, వ్యక్తిగత ప్రార్థన చేసుకునే వారిగా ఉండుటకు కృప చూపించండి అయ్యా. అంతేకాదు తండ్రి, ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించండి, వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి నాయన. అయ్యా, వారి కుటుంబంలో ఏ అవసరత ఉందో ప్రభువా దేవా, ఇదిగో తండ్రి నాయన, ఎలాంటి బాధలో వారు ఉన్నారో మీకు తెలుసు నాయన. ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి, వారున్నటువంటి సమస్యల నుండి విడుదల దయచేయండి, కుటుంబంలో సమాధానం దయచేయండి, ఆరోగ్యం దయచేయండి ప్రభువా. పొంగి పొర్లు దీవెనలు తండ్రి ప్రతి ఒక్క కుటుంబానికి మీరు అనుగ్రహించమని, విన్న వాక్యం మా హృదయంలో నీరు కట్టి ఫలించుటకు సహాయం దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుడు మిమ్మల్ని అందరినీ నిండాలుగా దీవించునుగాక. ఈ మాటలు నా కొరకే అని నువ్వు విశ్వసించినట్లయితే ఆమేన్ అని టైప్ చేయండి, అనేకులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Praise the lord. దేవుడు మిమ్మల్ని నిండాలుగా దీవించునుగాక.